ప్రభువైన యేసుక్రీస్తు నామములో Grace of Life Telugu podcast channel వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ మా శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం బైబిల్లో ఉన్న న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 30వ వచనం ధ్యానిద్దాం. అనాథ కుమారుడైన షమ్గరు న్యాయాధిపతిగా ఉండెను. అతడు ఫిలిష్తీయులలో 600 మందిని మునుకోల కర్రతో హతము చేసెను. అతడును ఇజ్రాయేలులను రక్షించెను అని రాయబడి ఉంది. షమ్గరు ఎవరు అని ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీలకు దేవుడు ఏర్పాటు చేసిన మూడవ న్యాయాధిపతి. దేవుడు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడైయుండి వారి దినములన్నిటను వారి శత్రువుల చేతిలో నుండి ఇజ్రాయేలులను రక్షించెను. షమ్గర్ కాలంలో ఫిలిష్తీయులు ఇజ్రాయేలు ప్రజలను బలహీనపరుస్తున్నప్పుడు తన మునికొల కర్రకు పని చెప్పాడు. మునికొల కర్రను మన రైతులు వాడుతూ ఉంటారు. వారు వ్యవసాయం చేసేటప్పుడు ఎద్దులను లోబర్చుకుంటకు మునికొల కర్ర వాడతారు. అంటే మనకి ఇప్పటికీ అర్థమై ఉండాలి, మన షమ్గరు కూడా ఒక రైతు అని. తన పనిలో వాడే వస్తువును ఉపయోగించి ఫిలిష్తీయులలో 600 మందిని చంపాడు. ఇజ్రాయేల్ ప్రజలను రక్షించాడు. మునికొల కర్ర అనేది ఒక అధికారంను సూచిస్తుంది. రైతు కర్రను ఉపయోగించి ఎద్దులను సరైన క్రమంలో నడిపిస్తాడు. షమ్గర్ ద్వారా మన అందరం పరిశీలించాల్సిన విషయం ఏమిటంటే, నాకు నీకు ఉన్న అధికారం సరైన విధంగా వాడుకుంటున్నామా లేదా అని. కొంతమంది మంచి ఉన్నత అధికారంలో ఉంటారు, కానీ దానిని సరిగ్గా ఉపయోగించుకోలేరు. ఫర్ ఎగ్జాంపుల్, బైబిల్లో పిలాతు అనే అధిపతి ఉన్నాడు. యేసయ్యను సిలువ శిక్ష నుంచి తప్పించే అధికారం తనకుంది. అంతేకాదు, పిలాతు భార్య చెప్తుంది నీతిమంతుని జోలికి పోవద్దు అని. కానీ పిలాతు అక్కడ తన అధికారంను దుర్వినియోగపరుచుకుంటాడు. మన షమ్గర్ అలా కాదు, తన అధికారం వాడడానికి రిస్క్ తీసుకున్నాడు అంతే. తనలో దేవుని ఆత్మాభిషేకం పనిచేసి ఆ చిన్న మునికుల కర్రతో 600 మందిని చంపాడు. షమ్గర్ తన అధికారంను సరైన సమయంలో వాడుకున్నాడు. నీకున్న అధికారం సరైన సమయంలో వాడుకునే అవగాహన ఉందా? నేనంటాను, నీ దగ్గర చిన్న ఆయుధం ఉంటే, అంటే ఒక పాట అవ్వచ్చు, ప్రార్థన అవ్వచ్చు, ఏ తలాంతు నీకుంటే దానిని ఉపయోగిస్తే సాతాను సామ్రాజ్యాలు కదలించగలిగినటువంటి అభిషేకం నీలో దిగుతుంది. ప్రార్థన ఒక తలాంతు. అలా నీకు కలిగిన దానిని ఉపయోగించాలి. షమ్గర్ తాను ఉన్న స్థలం నుండి పని ప్రారంభించాడు. షమ్గర్ తన దగ్గర ఉన్న దానిని వాడాడు. ఇది చాలా చిన్న టాలెంట్ ఇది ఉపయోగపడుతుందా అని అనుకోవద్దు. దేవుడు నీకు అవకాశం ఇస్తే వాడుకో. దేవుని అవకాశం కొరకు షమ్గర్ లాగా రెడీగా ఉండు, అంతే. షమ్గర్ నీకు నాకు సాదృశ్యముగా ఉన్నాడు. దేవుని కొరకు నీ దగ్గర ఏది ఉంటే దానిని వాడుటకు రిస్క్ చెయ్యి. ఆత్మాభిషేకంలో దేవుడు ఆ పనిలో నీకు విజయం ఇస్తాడు. ఇంకొక మాట మీకు చెప్పాలి. షమ్గరు అనగా కత్తి అని అర్థం వస్తుంది. కత్తి పదునుగా ఉంటే పనితనం చురుగ్గా ఉంటుంది. కత్తి పదును లేకపోతే పని అంత బాగుండదు. షమ్గర్ చురుగ్గా ఉన్నాడు గనకనే పదును కలిగి శత్రువుని తన పనితనం, శత్రు విషయంలో తన పనితనం చూపించాడు. ఇజ్రాయేలీలు దేవుని బిడ్డలు. అంటే దేవుని బిడ్డలను సాతాను శోధిస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో మనల్ని ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, సహవాసం ద్వారా బలపరిచేటువంటి సంఘ కాపరి, అదేనండి ఇప్పుడు మనం పిలుచుకుంటున్న పాస్టర్ లాంటి వాళ్ళు ఉండాలి. షమ్గర్ నాయకత్వంలో ఇజ్రాయేలును రక్షించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సంహార దూత నుండి తప్పించబడాలి అంటే నీవు ఖచ్చితంగా దేవుని సహవాసం కలిగి ఉండాలి. దేవునితోనూ, దేవుని బిడ్డలతోనూ, దైవజనునితోనూ నీకు ఒక సహవాసం ఉంటే సాతానుడి నీ విషయంలో జయం చూడలేడు. ఇంకా చెప్పాలి అంటే దేవుడు తన బిడ్డలకు చిన్న ఆయుధాలిచ్చి పెద్ద కార్యాలు చేయించాడు. దావీదు చేతికి రాయి ఇచ్చాడు, గొలియత్తును కొట్టించాడు. గొలియత్తు మరణమవ్వటానికి దావీదు చేతిలో ఉన్న రాయి కారణమని మనం అనుకుంటాం. కానీ మన ప్రభు అయిన యెహోవాయే, దేవుడే దావీదుకి తోడుగా ఉండి తన బలమును గొలియాతు విషయంలో చూపించాడు. అలానే మనం గమనించినట్లయితే హిజ్కియా ప్రార్థన ద్వారా 1,85,000 మందిని దేవుని దూత అష్షూరు వారి దండుపేటలో చొచ్చి మృతకళేబరాలుగా చేసింది. మోషే అహరోను చేతికి కర్రనిచ్చి దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయించాడు. ఫరోను మరి ఐగుప్తు దేశమును గడగడలాడించేటట్లు దేవుడు వారిద్దరిని వాడుకుని చేశాడు. అలాగే క్రొత్త నిబంధన గమనిస్తే మన అపోస్తులు భూలోకమును తలక్రిందులు చేసే కార్యాలను చేశారు. పేతురు ఒక చేపలు పట్టేటువంటి వృత్తిలో కొనసాగుతూ ఉండేవాడు. అలాంటి పేతురు ఒక్క ప్రసంగం చేస్తే 3000 మందిని దేవుని ఆత్మ మార్చింది. మరి సామాన్యంగా ఉన్నటువంటి పేతురు అసాధారణమైనటువంటి వ్యక్తిగా మారటం మనం గమనించగలుగుతాం. చేపలను పట్టేటువంటి పేతురు మనుషులను పట్టు జాలరుగా మారిపోయినటువంటి స్థితి మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే మనం సామాన్యులం, కానీ మనం నమ్ముకున్న దేవుడు సామాన్యుడు కాడు. అసాధారణ కార్యాలు, బలమైన కార్యాలు చేయించగల శక్తి కలిగిన వాడు మన దేవుడు.
తన ఆత్మతో నిన్ను నింపితే, తన వాక్యం ద్వారా ప్రార్థన ద్వారా నువ్వు నడవగలిగితే నీ చేత సాహస కార్యాలు చేయిస్తాడు. నా వల్ల ఏదీ కాదు, నా బ్రతుకు ఇంతే అని అనుకోవద్దు. మన దేవుడు జీవము కలిగిన వాడు. జీవము కలిగిన కార్యాలు మన ద్వారా చేయించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనలో నుంచి తనను తను మహిమపరచుకోవడానికి దేవుడు ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉండి ఈ ప్రోగ్రాం చూస్తున్నా, షమ్గరు మునికొల కర్ర ద్వారా విజయం ఇచ్చిన దేవుడు నీకు కూడా ప్రతి పరిస్థితిలో ఆయన సహవాసానికి నీవు రాగలిగితే నీకున్న చిన్న తలాంతు ఉపయోగించి నీకు విజయాన్ని దయచేస్తాడు. అంత మాత్రమే కాదు, తనకున్నటువంటి బలమైనటువంటి ఆత్మాభిషేకముతో కృపతో దేవుడు నిన్ను నింపి తన కొరకు బలమైన సాధనంగా వాడుకోగలిగిన సామర్థ్యం కలిగిన వాడు మన దేవుడైనటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారు. అంత మాత్రమే కాదు, ఎన్నిక లేని వారిని, ఉపయోగపడిన వారిని, నా వీరు ఎవ్వరికి వద్దు అనుకున్న వారిని మరి దేవుడు తనకు ఉపయోగపడేటువంటి గొప్ప పాత్రలుగా ఏర్పాటు చేసుకుని మట్టి ఘటంలో మహిమైశ్వర్యము నింపి తన పని కొరకు ఎంతో మందిని వాడుకుంటున్నాడు. ఎంతో మంది భక్తుల జీవితాలను గమనించినట్లయితే జీరో నుండి దేవుని కొరకు బహు బలమైనటువంటి సేవ చేస్తున్న దైవజనులు మనం చూడకుండా లేము. అలాగే షమ్గరు చిన్న రైతు, మరి అలాంటి రైతుని దేవుడు ఉపయోగించుకుని న్యాయాధిపతిగా చేసి తన బిడ్డలైనటువంటి ఇజ్రాయేలు ప్రజలను కాపాడడం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కాదు? నిజమే, నీది చిన్న వృత్తి అయినప్పటికీ, లేదా నువ్వు చిన్న పనిలోనే నువ్వు ఉంటా ఉన్నప్పటికీ, నువ్వు చిన్న పనిలో ఉన్న దేవునిలో సహవాసంలో నువ్వు గొప్పగా ఉంటే దేవుడు నిన్ను ఉన్నత స్థానంలోకి తీసుకెళ్లి ఉన్నతమైన కార్యాలు, తనకు కావలసిన కార్యాలు తను మహిమ పొందేటట్లు, నీకు ఘనత వచ్చేటట్లు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారు. మరి షమ్గరు మునికొల కర్ర 600 మందిని చంపినట్లుగా, మరి శత్రు సామ్రాజ్యాలను కూల్చినట్లుగా నీ ప్రార్థన అనే మునికుల కర్ర, నీ పాట అనే మునికుల కర్ర మరి దుష్టుణ్ణి మరి పారిపోయేటట్లు చేయగలుగుతుందో లేదో ఒకసారి గమనించుకుందాం. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you. Please do subscribe, share and like Grace of Life Telugu podcast channel. Thank you. Amen.